Hi friends, welcome to NeeluvlogsTelugu ఛానల్కి. ఏంటి శారీ కట్టుకుంది, రెడీ అయిపోయింది, ఎక్కడికా అని వెయిట్ చేస్తున్నారా? చెప్పాను కదా హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాను అనేసి. ఈరోజు పెద్దమ్మ తల్లి టెంపుల్కి రెడీ అయ్యాను శారీ కట్టుకొని. అంటే ఊరొచ్చాను కదా, ఎక్కువ రెడీ ఏం కాలేదు, సింపుల్గా రెడీ అయిపోయి బయలుదేరాము. అండ్ నేను చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చాను ఫ్రెండ్స్. చాలా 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 డెవలప్మెంట్ చూసాను నేనైతే.
చాలా బాగుంది. అండ్
చాలా రోజుల తర్వాత కదా జర్నీ, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అది ఇష్టమైన వాళ్ళతో ఇలా టెంపుల్కి వెళ్తుంటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అంటే మళ్ళీ వేరే కనుకోకండి, నా ఫ్రెండ్స్. ఓకే, ఫ్రెండ్స్తో వెళ్ళానన్నమాట. చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. చాలా గ్రీనరీగా కూడా అనిపించింది నాకైతే. ఇంకా రీచ్ అయిపోతున్నాము ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి. అది జూబ్లీ హిల్స్లో ఉంటుంది కదా, మేబీ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. బోనాలు కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగానే బయలుదేరదాం అనుకున్నాం, కానీ మాకు ఎలా రెడీ అయ్యి ట్రావెలింగ్కే అయింది చాలా టైం. సో దాదాపు మేము 11 అరౌండింగ్ 11 ఆ టైంకి రీచ్ అయ్యాము. సో టెంపుల్ అయితే సూపర్బ్ ఉంది. అండ్ నేను ఇది సెకండ్ విజిట్ నాది టెంపుల్కి రావటం. అప్పుడు నేను వచ్చినప్పుడు అంత క్రౌడ్ లేదనమాట, కొంచెం ప్రశాంతంగానే ఉంది. బట్ ఈసారి మాత్రం క్రౌడ్ మామూలుగా లేదు. ఎందుకు అంటే బోనాలు అండ్ జాతర జరుగుతుంది, బోనాలు పట్టుకొని చాలా మంది వచ్చారు అక్కడికి. అండ్ చాలా చాలా బిజీ బిజీ ఉండే, రూట్ కూడా చాలా చాలా బిజీ ఉంది. అండ్ మేము దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు అయితే నాకు చాలా హ్యాపీ వేసింది. టెంపుల్ని చూడంగానే ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది నాకైతే. చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. అండ్ క్రౌడ్ చాలా ఉంది. సో వీడియో సరి కొంచెం నాకు కుదిరినంత వరకే తీశాను ఫ్రెండ్స్. అమ్మవారిని చూపెట్టడానికి మేబీ ఎలో చేస్తారో లేదో నాకు తెలీదు, మళ్ళీ వాళ్ళు తిడితే బాగోదు, చెప్పించుకోవటం నాకు ఇష్టం ఉండదు. అందుకే అమ్మవారిని వీడియో ఏం తీయలేదు, నేను బయట వరకు వీడియో తీశానన్నమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ అమ్మవారిని ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, చాలా చాలా సౌమ్య రూపం అమ్మవారిది. అండ్ ఆ దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఈ అమ్మవారి టెంపుల్ కూడా, వన్ ఆఫ్ my favourite అనుకోవచ్చు. అండ్ అమ్మవారికి ఇక్కడ పూలు, పళ్ళు, కొబ్బరికాయ అండ్ నిమ్మకాయలు కంపల్సరీ కావాలి అని తీసుకున్నాను. అనుకున్నాము తీసుకుంటారో లేదో అని ఒక డౌట్ ఉండేది నాకు, టెంపుల్లోకి వెళ్ళేదాకా తీసుకుంటారో లేదో అనుకున్నాను. సో అమ్మవారు అనుగ్రహం ఉంటే ఎట్లయినా తీసుకుంటారు, లేదంటే లేదు అనుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ గాజులు అవన్నీ కట్టిపించారు ఫ్రెండ్స్, ఎందుకనేది నాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అండ్ శారీ ఒకటి తీసుకొస్తున్నానని చెప్పాను కదా, అది కౌంటర్లో ఇచ్చేయమన్నారు. సో కౌంటర్లో ఇచ్చేసాను శారీ. అండ్ మా ఫ్రెండ్స్ కూడా ఇచ్చేసారు కౌంటర్లో శారీ.
అండ్ నేమ్స్ రాసుకున్నారు. తర్వాత మార్నింగ్ ఇస్తారంట అభిషేకం అప్పుడు అమ్మవారికి అందరి పేర్లు చదివి ఆ శారీని అమ్మవారి ముందు పెడతానన్నారు. సో చాలు అనుకున్నాను. అండ్ నిమ్మకాయల దండ తీసుకుంటారో లేదో అనుకున్నాను. బట్ అమ్మవారి అనుగ్రహమే అనుకోవాలి. నేను నిమ్మకాయల దండ ఇవ్వగానే లోపలికి తీసుకెళ్లి అమ్మవారికి వేశారు. I'm so happy for that. ఇంత క్రౌడ్లో అమ్మవారి వరకు ఆ దండ వెళ్ళిందంటేనే నాకు చాలా గ్రేట్ అనిపించింది. అండ్ ఇక్కడ మీ అందరికీ తెలుసు అనుకుంటా, 1 రూపీ కాయిన్ ఇట్లా నుంచో పెడతారు. సో నేను ట్రై చేశాను, నాకు నుంచుంది. ఆ అమ్మవారి దయ ఉందని అనుకుంటున్నాను. ఇది ఫైనల్గా ఇంకా దర్శనం అయ్యాక బయటకు వచ్చేసి గుడి టెంపుల్ని ఇలా తీసానండి. అండ్ అమ్మవారిని అయితే చూడొచ్చు మీరు, క్రౌడ్ ఇక్కడే ఎంత మంది ఉన్నారో మీకు అర్థమవుతుంది. అండ్ బోనాలు పట్టుకొని వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. This is my video. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అండ్ ఇంత దూరం నాతో కలిసి ట్రావెల్ చేసినందుకు కూడా thank you so much అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching. And అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే సో లక్కీ, అమ్మవారిని ఎప్పుడన్నా దర్శనం చేసుకోవచ్చు. బట్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం త్వరగా వెళ్ళి చేసుకోండి. ఇంకా రిటర్న్ అయిపోయామండి ఇంటికి. ఇంటికి రీచ్ అయిపోతున్నామండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. Please subscribe my channel. Thank you.